వీరు పున్నారావు గారు, ఈమె వీరి భార్య.
నమస్తే.
అతను వీరి కొడుకు కృష్ణారావు ఇంజనీర్, ఆమె డాక్టర్.
డాక్టర్ లీలావతి, పెళ్లి కొడుకు మేనత్తని.
మహాలక్ష్మి గారు, మీరు నా కూతురికి చేసిన మేలు ఎలా మర్చిపోగలనమ్మా. అందుకే బాకీ తెచ్చుకుంటున్నాను. ఉభయలు ఇష్టపడితే రెండు పెళ్లిళ్ళు ఒకే పందిట్లో చేద్దామని ఆశతో వీళ్ళని తీసుకొచ్చాను.
మీ కుటుంబం గురించి విన్నాం. మీతో సంబంధం అని చెప్పగానే వారం వర్జం కూడా చూడకుండా వెంటనే బయలుదేరి వచ్చేసాం.
చాలా సంతోషం బాబు.
అక్క, హేమంత్ తీసుకురా.
ఎలా ఉంటే అలా రమ్మనమనమ్మా. ఇది కేవలం మర్యాద కోసం ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రాం.
చంద్రం కూడా వచ్చాక
కార్యక్రమం పూర్తయ్యే లోపల వస్తాడులే అమ్మా.
వెళ్ళి హేమంత్ తీసుకురండి.
నా మనవరాలికి 100 తులాల బంగారం ఉంది. నేను నా కూతురికి ఇచ్చిన 18 ఎకరాల పొలం దీనికే. ఆ పొలం మీద వస్తున్న ఐవేజును నా అల్లుడు తీసుకోలేదు. ఆ డబ్బంతా లెక్క చూసి పెళ్లి రోజు ఇస్తాం.
శుభం. కట్టకానుకల విషయాలు కూడా పెద్దమ్మగారు తెలిచేశారు. మరి లగ్న పత్రిక రాసుకుందాం.
ఏమండి, ఆ విషయం గురించి అడగండి.
లగ్నపత్రిక రాసుకోబోయే ముందు మాదో సందేహం. ఈ అమ్మాయికి వరసైన కుర్రాడు ఇంట్లోనే ఉండగా బయట సంబంధం ఎందుకు ఖాయం చేసుకుంటున్నారు?
మా అమ్మాయే బయట సంబంధం చేసుకుంటానని చెప్పిందండి.
అంటే అమ్మాయికి మీ తమ్ముడు అంటే ఇష్టం లేదా?
ఏమిటయ్యా ఆ ప్రశ్న? ఇప్పుడు అడగటం, నన్ను అడిగితే కార్లో చెప్పేవాడుగా.
అన్నయ్య గారు 100 అబద్ధాలు ఆడితే ఓ పెళ్లి అన్నారు. మిమ్మల్ని అడిగితే నిజం ఎలా తెలుస్తుంది?
అబద్ధం మా ఇంటి నీడలో కూడా ఉండదులేండి.
ఏదో మాట వరుస కదా. ఇక లగ్నపత్రిక రాసుకున్నా.
ఒక్క కోరికండి.
నిజంగా మీరు మా సంబంధం కావాలనుకునే వచ్చారా? ఎవరి ప్రోద్బలంతోనైనా వచ్చారా?
కావాలనే వచ్చాను నాయుడు గారు. ఏదో మా సంతృప్తి కోసం. చెప్పవే.
అదే, మా ఆడబిడ్డ డాక్టర్ కదా, పిల్లని ఒకసారి పరీక్షిస్తుంది.
ఏం పరీక్షిస్తుంది?
పిల్ల కన్యో కాదో చూస్తుంది.
పట్టవచ్చను. ముందు వాళ్ళని బయటికి తీసుకెళ్ళు. నేను కళ్ళు తెరిచేసరికి వాళ్ళు నా కళ్ళ ముందు ఉండకూడదు. రామూర్తి, వాళ్ళని పంపించేయి.
అన్నయ్య,
ఏమిటా మర్యాద లేకుండా?
ఏంటయ్యా బోడి మర్యాద?
మర్యాద కావాలి, మర్యాద.
ఆయన వదలండి. లేవండి, లేవరా, లేవండి. అయ్యో
ఎందుకయ్యా అంత పౌరుషం? ఇప్పుడేం తప్పు మాట్లాడామని? ఏమండో నాయుడు గారు, మీకు తెలియదేమో, మీ తమ్ముడు చంద్రం గాడు వీళ్ళ అమ్మను.
ఇదిగో పుట్టాను, మీకు దండం పెడతాను, మాట్లాడొద్దు.
మీరునండి, మీ తమ్ముడు చంద్రం వీళ్ళ అమ్మాయిని మానభంగం చేశారు తెలుసా?
నా తమ్ముడి మీద నింద వేసిన నిన్ను
నాయుడు, ఆగు, ఆవేశపడకు. ఏంటమ్మా, ఏం చేస్తాడైనా? కత్తి పెట్టి మా అందరిని నరికేస్తాడా? నరకమను.
ఏంటే ఈ నరికేది? ఇదంతా క్యారెక్టర్లెస్ ఫ్యామిలీలా ఉంది. అసలు ఈ అమ్మాయిని కూడా ఆ చంద్రం గాడు ఎప్పుడో పాడు చేసి ఉంటాడు.
బాబు, అది నిజం కాకపోతే వాళ్ళకి ఎందుకంత కోపం వస్తుంది? పదండి వెళ్దాం.
పదండి.
అన్నయ్య, హేమ కనిపించడం లేదు.
హేమా, హేమా,
హేమా, హేమా,
హేమా, హేమా, హేమా,
హేమా, హేమా, హేమా, హేమా, హేమా, హేమా! చంద్రం, హేమ కనిపించడం లేదు. హేమా, హేమా, హేమా!
హేమా, హేమా!
వద్దు, నా కూతుర్ని ఎవరు ముట్టుకోవద్దు. నా కూతుర్ని మీరే చంపారు, నా కూతుర్ని మీరే చంపారు.
ఏంటి బావా, హేమ చావుకు మేం కారణమా?
అవునరా, నువ్వు కీర్తి జీవితాన్ని నాశనం చేశావని తెలిసి నా బిడ్డ రాజీ పడింది.
కీర్తి జీవితాన్ని నేను నాశనం చేశానా?
ఇది అబద్ధం.
అబద్ధమా? నువ్వు కీర్తిని పాడు చేయడం అబద్ధమా? అయ్యో, అదే అబద్ధమైతే నా కూతురు పెళ్లి నీతోనే జరిగేదిరా, నీతోనే జరిగేది.
నిజం ఏమిటో నన్ను చెప్పమంటావా? నేను మీ ఇంట్లో పెద్ద బాలేనురా. నా కడుపును పుట్టిందే ఇది, చదువురాని మొద్దు. దీన్ని నీకు ఇచ్చి పెళ్లి చేయాలని ఏనాడు అనుకోలేదురా మీ అన్న. అందుకే పెళ్లికి వచ్చిన పిల్లలు ఇంట్లో పెట్టుకుని ఆ భక్తవత్సల కూతురు వెళ్ళడానికి వెళ్ళాడు. ఆయనకేమో అమెరికా పిల్ల మీ ఇంటికి కోడలుగా రావాలి, ఈవిడికేమో కోటీశ్వరురాలు లక్ష్మీదేవిలా ఇంట్లో నడిచి రావాలి.
అల్లుడు గారు, మీరేం మాట్లాడుతున్నారు?
ఆయన యథార్థంగా మాట్లాడుతున్నారమ్మా. మీరంతా నా కూతురు జీవితంతో ఆడుకున్నారు. దానికి ఆశలు కల్పించి మొండి చేయి చూపించారు. ఆ రోజు నేను పెద్ద నేత చెప్తానంటే వద్దన్నారు. అన్నదమ్ముల్ని విడగొట్టిన పాపం వస్తుందన్నారు. మరి ఈ రోజు నా బిడ్డను చంపిన పాపం ఎవరిదే? ఎవరిది?
అలా పిలవద్దు. ఈ క్షణం నుంచి మన మధ్య ఆ రక్త సంబంధాలు తెగిపోయాయి. నా కూతుర్ని కాల్చినప్పుడు కూడా మీరు ఎవరు రావద్దు. వచ్చారో మీ తోడబుట్టిని చచ్చినట్టే.
నాగమణి, నాగమణి, అమ్మా, పేగు తెంచుకు పుట్టిందాని నువ్వైనా చెప్పమ్మా.
నిన్ను అమ్మా అని పిలిచే నేను బ్రతికుండగానే నన్ను అమ్మా అని పిలిచే నా బిడ్డ వెళ్ళిపోయింది. నా కూతురు చితిమంటలు చల్లారుతాయే కానీ నా కడుపు మంట చల్లారదు.
నాగమణి, నాగమణి, నాయుడు, నాయుడు, ఏమిటి బాబు ఇది?
కుటుంబంలో పుట్టిన కురుక్షేత్రం అమ్మా. అన్నలో అన్యాయాన్ని చూసిన చెల్లి, బావలో స్వార్థాన్ని చూసిన బావమర్ది అంటగట్టిన పాపానికి సమాధానం చెప్పాల్సింది వ్యక్తులు కాదమ్మా, కాలం.
చిచ్చి, నాయుడు గారి కుటుంబం అంటే ఏమో అనుకున్నాను, ఇంత చీప్ మనిషి అనుకోలేదు.
ఏం జరిగింది డాడీ?
ఇంకా ఏం జరగాలమ్మా, మనం పెళ్లి చూపులకు వెళ్ళిన టైం బాగోలేదట. నువ్వు పెళ్లి కాకుండా ఆ ఇంట్లో అడుగు పెడితేనే ఇంత అనర్థం జరిగింది. ఇక ఆ ఇంటి కోడలు అయితే ఇంకా ఏం జరుగుతుందోనని వాళ్ళ భయం అట్ట.
చంద్ర ఏమన్నాడు?
అతనికేమమ్మా, అతని మగాడు తగలబడిపోయే నీ జీవితాన్ని గురించి ఎందుకు ఆలోచిస్తాడు? అతని భవిష్యత్తు గురించి అతను అమెరికా వెళ్ళిపోతున్నాడు.
అమెరికానా?
అక్కడికి కాళ్ళ వెళ్ళబడి బ్రతిమని అడిగానమ్మా. చంద్రం 6 నెలల తర్వాత ఇండియా వస్తాడు, అప్పుడు ఆలోచిద్దామన్నారమ్మా. ఇదంతా నా కర్మమ్మా, నా కర్మ.
కీర్తి, ఊరుకోమ్మా, ఊరుకో. మీ డాడీ మాటలేం పట్టించుకోకు. సరదా కూడా ఆయన నిజం చెప్పరు. నాయుడు గారి కుటుంబం గురించి నాకు తెలుసు. వాళ్ళింట్లో పని మనిషి కూడా తప్పు చేయదు. చదువుకున్న దానివి, నిర్ణయం నీకే వదిలేస్తున్నాను.
Attention please. All passengers traveling by flight Air India 4607 to New York are requested to go through the customs and security identify.
Chandra, నాకు చెప్పకుండా అమెరికా ఎందుకు వెళ్ళిపోతున్నా?
నువ్వొక నీచమైన అబద్ధం ఆడినందుకు మా అక్క కూతురు చచ్చిపోయింది. ఏ ఊళ్ళో మా మేనకోళ్ళ అవమానానికి గురైందో, ఏ ఊళ్ళో మా హేమ కన్ను మూసిందో ఆ ఊళ్ళో పెళ్లి ఊరేగింపు జరపంటావా?
చంద్ర, నేను అబద్ధం ఆడింది మా నాన్న చేత మీ అన్నయ్య కాళ్ళు పట్టించాలని, మన పెళ్లి ఒప్పించాలని
మా అక్క బావ వచ్చి మనస్ఫూర్తిగా ఆశీర్వదించి అక్షింతలేస్తే మన పెళ్లి జరుగుతుంది. ఒప్పిస్తా వాళ్ళని. నాయుడు గారి కుటుంబం అంటే ఒక కోట, కానీ ఈరోజు నీ మూలంగా బదలైంది
అని నన్ను వదిలేస్తే నేనేమైపోవాలి?
మీ నాన్న కోట్లు సంపాదించాడు నీ కోసం, వాటి కోసం క్యూలో నిలబడతారు పెళ్లి కొడుకు.
ఏది నా కళ్ళలోకి చూసి చెప్పమాట, నేను వెళ్ళనివ్వను.
Last and final call for the passenger Mr. Chandram.
Security, security.
మీరు వెళ్ళండి, వెళ్ళండి, కంగారు పడకు.
నువ్వు వెళ్ళవమ్మా.
నువ్వు చెడిపోలేదని నాకు ముందే తెలిసి ఈ పెళ్లి ఆపడానికి నేను నాటకం ఆడాను. అందుకే ఆడు అమెరికా వెళుతున్నాడు.
అతను అమెరికా నుంచి తిరిగి వచ్చే వరకు నేను ఆగుతాను.
నువ్వు ఆగుతావు కానీ నేను ఆగను. ఈ లోపుగా రాకేష్తో నీ పెళ్లి జరిపిస్తాను. రే బబులు, దీనికి పెళ్లి అయ్యే వరకు ఎక్కడికి వాళ్ళు కూడా కపలా ఉంటాం.
బావా
ఏదైనా మిస్టేక్ జరిగిందో నీ ప్రాణం తీస్తాను, జాగ్రత్త. పద.
నాకివ్వవా? వాడెవడుకో ఇస్తావా? నేను కాపలా ఉండాలా? నేనేమైనా బ్రోకర్ అనుకుంటున్నావా?
బావగారు,
ఏంటమ్మా?
అత్తయ్య గుడికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి లోపల కుమిలిపోతున్నారు, ఎందుకో తెలియడం లేదు.
అమ్మా, ఏమిటమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఉన్న ఒక్కగానొక్క కూతురు ఇంత ఇల్లు, ఆస్తి, ఐశ్వర్యం అంతా వదిలిపెట్టి ధర్మసత్రంలో ఉందంటే ఏడుపుగాక ఇంకేం వస్తుంది బాబు?
చూడమ్మా, ఒక వేదాంత ఏమన్నాడో తెలుసా? నీ తల్లిదండ్రులను ఎక్కువగా ప్రేమించకు, ఎందుకంటే వాళ్ళు నీకంటే ముందు పోతారు కనుక. అలాగే నీ బిడ్డలను కూడా ఎక్కువగా ప్రేమించకు, ఎందుకంటే వాళ్ళకంటే ముందు నువ్వు పోతావు కనుక.
నిజమే నాయన, కానీ ఇది యంత్రం కాదుగా, రక్త మాంసాల ముద్ద. ఇది నడిచేది పెట్రోల్తో కాదు, ప్రేమ పాసాలతో నాయన.
నేను వచ్చి మీ నోటి దగ్గర అన్నం నేలపాలు చేశానా?
పెళ్లికి ఎదిగిన పిల్ల కాటిపాలైంది, అంతకన్నా బాధే ఉందిలే.
తప్పు చేసి కొందరు శిక్ష అనుభవిస్తారు, తప్పు చేయకుండానే.
నువ్వు అనుభవిస్తున్నావని నన్ను నమ్మమంటావు అంతేగా?
చూడమ్మా, ఆయన మన ఇంటి అల్లుడే గాని మన రక్తం పంచుకు పుట్టినవాడు కాదు. నువ్వు మా రక్తానివి, నువ్వని అర్థం చేసుకో. ఇది అమ్మ బంగారం.
అత్తవారింటికి వెళ్ళేటప్పుడు నా బిడ్డకు ఒంటి నిండా పెట్టి పంపుదామనుకున్నాను.
ఇది మీరు ఇంతవరకు తీసుకొని పొలం మీద వచ్చిన ఐవేసు.
ఏమో ఆడబిడ్డలకి ఆడపడుచు కట్నంగా ఇద్దామనుకున్నాను.
ఇది నీ 18 ఎకరాల పొలం తాలూకు దస్తావేజు. అమ్మా, నలుగురు తోడబుట్టిన వాళ్ళు ఊళ్ళో ఉండగా నువ్వు ధర్మసత్రంలో ఉంటావమ్మా.
ఇన్నాళ్ళు అన్న ఇంట్లో ఉన్నాను, ఇప్పుడు నాన్న కట్టించిన ధర్మసత్రంలో ఉంటున్నాను. ఇన్నాళ్ళు అన్న పెట్టిన అన్నం తిన్నాను, ఇప్పుడు నాన్న పెడుతున్న భిక్షం తింటున్నాను.
అమ్మా, కనీసం ఒకసారి వచ్చి అమ్మను పలకరించి వెళ్ళు.
ఉన్న ఒక్క బిడ్డ పోయింది. ఆ ఇంటికొచ్చి నాకు మిగిలిన భర్తను కూడా దూరం చేసుకోలేనన్నయ్యా. దీక్షితులు గారు, ఎప్పుడైనా ఆయన వచ్చి ఇలా మాట్లాడి వెళ్లే హక్కు మిగిల్చుకోవాలంటే ఇవి ఇక్కడ మిగిలిపోకూడదు. తీసుకువెళ్ళండి.
బాధపడకు.
బాబు,
అది వెంకటేశ్వర నాయుడు గారి కూతురమ్మా.
కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి దారలలోన బలి చేయకు, అగాధమౌ జలనిధిలోన హాని ముత్యమున్నటులే శోకాన మరుగును తాగి సుఖమున్నదిలే. అగాధమౌ జలనిధిలోన హాని ముత్యమున్నటులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే. ఏది తానంత తానై నీడ.
హలో లలిత, నేను కీర్తినే. మా నాన్న నన్ను రాకేష్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాడు. అదేమో నాకు ఇష్టం లేదు. ఆ ఎవరిని చేసుకుంటానా? మా మావయ్య బబ్లుని. ఏంటి మా బబ్లు మావయ్య చవట? చచా, మా బబ్లు మావయ్య బల్బు లాంటి వాడే. స్విచ్ నొక్కితే వెలుగుతాడు, ఆరతాడు. అయినా కోరుకున్న మగాడికి భార్య అయ్యే అదృష్టం ఎంతమందికి ఉంటుందే. అందుకే డిసైడ్ చేసుకున్నాను, మా మావయ్యని నా గుండెల్లో దాచుకుంటాను.
గుండెల్లో కాదు కీర్తి, బెల్బాటం వేసుకున్నా కుక్క పిల్లల నీ కాళ్ళ దగ్గరే దాచుకో.
ఇలాంటి సమయంలో నీకంటే నాకింకెవరున్నారే? నువ్వే సలహా చెప్పాలి.
సలహా నేను చెప్తాను కీర్తి.
మావయ్య, లలిత లైన్లో ఉంది.
ఇప్పుడు నేను నీ లైన్లోకి వచ్చేసాను. నీ మనసులో నా మీద ఎంత ప్రేమ ఉందని నాకిప్పుడే తెలిసింది. మనిషి అబద్ధం చెప్తాడు గాని మనసు అబద్ధం చెప్పదు అని అన్నారు అక్కినేని నాగేశ్వరరావు గారు. సినిమా పేరు గుర్తులేదు, సారీ.
అయితే మనిద్దరం పెళ్లి చేసుకుందామా?
ఒక్కసారి కాదు 100 సార్లు చేసుకుందాం. అయ్యా బాబోయ్, మనం పెళ్లి చేసుకుంటున్నామన్న సంగతి మీ నాన్నకి తెలిసిందనుకో.
ఈ ఊళ్ళో చేసుకోవద్దు మావయ్య, అమెరికా వెళ్ళి చేసుకుందాం పెళ్లి.
కానీ బావ బయటికి వెళ్ళినవాడే.
నువ్వు పక్కనుంటే గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు. అబ్దుల్ సులేమాన్ పేరుతో అర్జెంటుగా పాస్పోర్ట్ తీసుకో. ఇంటి నుంచి బయలుదేరే ముందు బబ్లుగా ఉండు. ఎయిర్పోర్ట్ కి వెళ్ళాక సులేమాన్ గా మారిపో. విమానం ఎగిరాక మనం లవ్ బర్డ్స్.
ఏమా మళ్ళీ న్యూయార్కా?
అవునంకుల్, ఆయన బాగా బిజీ కదా, అందుకే రాలేదు అంకుల్.
సెండ్ ఆఫ్ చెప్పడానికి డాడీ రాలేదా?
అవును, బబ్లు అనే అతను అబ్దుల్ సులేమాన్ అనే పాస్పోర్ట్ మీద ప్రయాణం చేయొచ్చా?
చేయకూడదే, అది పెద్ద క్రైమ్.
మరి అతను చేస్తున్నాడు కదా.
What? Hello,
ఆదాబర్సే ఆదాబర్సే.
మీ పేరు?
అబ్దుల్ సులేమాన్.
ఐసి.
You see, మీరు భలే కనిపెట్టేశారు సార్. నిజంగా మీరు ఇండియాలో ఉండవలసిన వాళ్ళు కాదు, ఇండోనేషియాలో ఉండవలసిన వాళ్ళు.
అలాగా?
యా. ఇవన్నీ ఎక్కడివి సార్?
నన్ను అడుగుతున్నావా? అది చెప్పాల్సింది నువ్వు.
సారీ మావయ్య, నీ అవసరం తీరిపోయింది. బాయ్.
నమస్కారం సార్.
కూర్చో. ఏమిటి మా వాడిని అరెస్ట్ చేసావట?
సార్, తమతో చెప్పకుండా తమ ఇంట్లో కుక్క పిల్లను కూడా అరెస్ట్ చేయనే. మీ బావమరిది ఎయిర్పోర్ట్ లో బ్రౌన్ షుగర్ స్మగ్లింగ్ చేస్తూ దొరికిపోయాడు. వాళ్ళు నాకు అప్పగించారు. నా తప్పేముంది చెప్పండి.
అసలు నువ్వు ఎయిర్పోర్ట్కి ఎందుకు వెళ్ళావురా?
నీవు లేక ఫ్లూటు పలుకలేనన్నది, నేను లేక రాదా నిదుర రాదన్నది. ఓ
పాటలతో కాదు మాటలతో చెప్పు.
ఏం చెప్పమంటావు బావా, నన్ను పెళ్లి చేసుకుంటారని ఈ గడ్డ పెంచి పట్టించి తన అమెరికా బిషో పారిపోయింది.
కాపలాకాయరా వ్యధం అంటే కుట్రమంటావా? అనుభవించురా, అనుభవించు.
బావో, నన్ను విడిపించకుండా వెళ్ళిపోతావేంటి?
నిన్ను విడిపిస్తే రాజమండ్రి సెంట్రల్ జైల్లో రాళ్ళెవరు కొడతారు బాబు?
I'm Keerthi from India. I'm Chandram would be.
Oh, I see. నాకు తెలుగు వచ్చును. Tell me, tell me.
Sir, నేను JFK airport లో ఉన్నాను. నేను చంద్రాన్ని అర్జెంటుగా కలవాలి. నన్ను కాస్త పికప్ చేసుకుంటారా?
Oh sure sure. అచ్చా టన్నే ఉండుము. I'm coming. Okay. There's a good news. My wife and children are joining us tomorrow.
Really? Very good, very good.
Hi, Anthony.
ఆహా, త్వరగా స్నానం చేసేద్దాము, డిన్నర్ చేసేద్దాము.
I'm sorry. Are you Antony sister?
Yeah, his sister, your lover.
My love. నువ్వా? సిగ్గులేదు?
లేదు. ఫారెస్ట్ గెస్ట్ హౌస్ లో నువ్వే చితక్కొట్టేశావుగా.
ఎందుకొచ్చావు?
నన్ను వదిలేసి నువ్వెందుకొచ్చావు?
ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు.
లవ్ చేసుకునే వాళ్ళ ఆన్సర్స్ ఎప్పుడు ప్రశ్నలాగే ఉంటాయి.
నిన్ను నేను లవ్ చేయలేదు.
ఏది నా గుండె మీద చెయ్యేసి చెప్పా మాట.
ఏయ్, కొట్టానంటే.
వచ్చింది ఎందుకో చెప్పాగా.
ఏయ్, మర్యాదగా తిరిగి వెళ్ళిపో, లేకపోతే నీ మొహం చూడను.
వెళ్ళిపోతాను, కానీ ఇప్పుడు నేను ఇచ్చింది నువ్వు తీసుకోవాలి.
తీసుకుంటే వెళ్ళిపోతావా?
తీసుకోవాలి.
ఇక్కడ స్టీల్ గిన్నె ఉండాలి, ఏమైంది?
అమ్మేసా.
ఓ నిన్ను తగలయ్యా, ఇంట్లో ఉన్న స్టీల్ గిన్నెలన్నీ అమ్మేస్తున్నావు, నీకు ఇదే మాయరోగం రా.
ఎందుకు తిడతావు మాత? మట్టి పిడత తెచ్చానుగా, దాంట్లో ఉండు.
మట్టి పిడతలోనా?
తప్పు మాత, మట్టినంత తేలిగ్గా తీసేయకూడదు. మనం మట్టిలోనే పుట్టాం, మట్టిలోనే కలిసిపోతాం. కనుక మట్టి పాత్రలోనే తినాలి.
ఆ ఎత్తడి గాజులే నీ బొంద మీద వేసుకో.
మార్వాడి దగ్గర ప్రెస్టేజ్ పోతుంది.
హలో అమ్మా, కీర్తి నువ్వా? చంద్రం కలిశాడా అమ్మా? బాగున్నావా? నువ్వెక్కడున్నా సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు తల్లి.
నేను తప్పు చేయలేదని నువ్వైనా నమ్ముతున్నావా మమ్మీ?
నమ్ముతున్నానమ్మా. మీ నాన్నగారు వస్తున్నారు, ఫోన్ పెట్టేస్తున్నా.
హలో, ఇప్పటి వరకు ఎవరితోనూ మాట్లాడింది అమ్మాయితోనేగా?
అవును, అమ్మాయితోనే.
కూతురుతో కలిసి నువ్వు నాకు ద్రోహం చేస్తావా?
నేను మేలు చేస్తాను సార్.
కామేశ్వర,
అవును సార్, అయిన వాళ్ళు కాలు దువ్వుతుంటే కాని వాళ్ళు చెయ్యి కలుపుతున్నారు. అదే అసలైన ఆంధ్ర రాజకీయం.
మనం ఇక్కడ చేతులు కలిపి లాభం ఏమిటయ్యా? నా కూతురు అమెరికాలో ఉంది.
ఇండియాకి రప్పిద్దాం సార్. ఫుల్ కౌంట్ ఆడినా షో కావచ్చు, కార్డు కలిసి రావాలి అంతే.
అది ఇండియా రాదు, వాడే తీసుకురావాలి. వాడు చదువు మానుకుని ఇక్కడికి తీసుకురావాలి అంటే ఇక్కడ జరగరాంది జరగాలి. అంటే ఓ నాయుడింట్లో శవం లేవాలి.
రేయ్, నాకు కూడా పంచండిరా ముక్కలు.
అమ్మా, ఇదేంటి గురు లేచా?
లేవలా, తోక ముడిచాడు.
రేయ్, నోరు జాగ్రత్త.
నా నోరెప్పుడు ఉన్నమాటే అంటుంది, నా చెయ్యెప్పుడు జరిగిన వార్తలే రాస్తుంది.
కరెక్ట్ గా చెప్పా గురు.
ఒరే ఎంచిగా, పళ్ళు రాలిపోతాయి.
ఆవేశం వద్దు సోదరా, దమ్ముంటే అతనితో ఆడు.
దమ్ము లేక కాదురా, దరిద్రులతో చేయి కలపటం ఇష్టం లేక.
హ్యాండ్ టు హ్యాండ్ ఆడదాం, ఎవరిది దరిద్రపు హ్యాండో తేలిపోతుంది.
లోపల బయట ఆడండి, 10 నిమిషాల్లో తెలిపోద్ది.
నేను సై.
ఛ!
ఆడదాన్ని బుట్టలో వేసుకునే విద్య మనకి రాదురా. అందుకే పీటల దాకా వచ్చిన రుక్మిణి చేజారిపోయింది. ఆ గేములో మనము జీరో, ఈ గేములో మనము హీరో.
భలే చెప్పా గురు.
లుక్సొద్దు, నన్నోడించు. ఈ రోజు నుంచి పేకాట మానేసి నీ ఇంట్లో పాలేరు పని చేస్తా.
ఆ పందానికి నువ్వు రెడీయా?
రెడీ.
ఇప్పుడు ఆట రంజుగా ఉంటుంది, ఆడండి. మీరు పెట్టండి. గురువు గెలిచాడు. ఇదిగో డబ్బు. ఈసారి పందెం కూడా నువ్వే గెలిచావు గురు.
గురు, కుక్కను తొక్కొచ్చావు, ఇది కూడా నువ్వే గెలిచావు. ఇంకేమన్నా ఉంటే కాయి.
ఇంటికెళ్ళి దస్తావేజులు తెచ్చుకోమను, పొలం ఉందిగా.
అది ఉమ్మడి పొలం, ఎలా కాస్తాడు?
అయితే ఆడొక్కడికే సంబంధించిన పెళ్ళాముందిగా, దాన్ని కాయమను. కోపమెందుకు సోదరా? భారతములో మన బ్రదర్స్ చేసిన పని అదేగా.
ఊరంతా ఉన్నమాట అంటే తంతావేంటయ్యా? పేరుకు నీ పెళ్ళావే గాని కాపురం చేస్తుంది మీ అన్నతోనంటగా, అందుకే పీటల మించి తీసుకొచ్చేటగా.
చంపేస్తాను.
వాడేం చేశాడని
తన్నాల్సింది నిన్నురా.